రైట్గా సింగయ్య మృతికి కారణం జగన్ వాహనమే అని తేలింది. జగన్ వాహనం కిందే సింగయ్య పడ్డారు. కారు చక్రం కింద పడి ఉన్నా జగన్ డ్రైవర్ పట్టించుకోలేదు. కారు చక్రాల కింద సింగయ్య నలుగుతూ ఉంటే అభివాదం చేస్తూ జగన్ హంగామా చేశారు. సింగయ్యను తొక్కుకుంటూ జగన్ వాహనం వెళ్లిపోయింది. పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నా జగన్ డ్రైవర్ పట్టించుకోలేదు. జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. సింగయ్య మృతికి కారణం జగన్ వాహనమే అని తేలింది. జగన్ వాహనం కిందే సింగయ్య పడ్డారు. ఇక కారు చక్రం కింద పడి ఉన్న జగన్ డ్రైవర్ పట్టించుకోలేదు. కారు చక్రాల కింద సింగయ్య నలుగుతూ ఉంటే అభివాదం చేసుకుంటూ జగన్ హంగామా చేశారు. సింగయ్యను తొక్కుకుంటూ జగన్ వాహనం వెళ్లిపోయింది. పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నా జగన్ డ్రైవర్ పట్టించుకోలేదు. జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో ఈ దారుణ ఘటన జరిగింది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
చందు, ఏదైతే పద్దెనిమిదవ తేదీన ఇక్కడ సత్తెనపల్లికి సంబంధించి YCP కి పార్టీ కార్యకర్త అయినటువంటి నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ తన నివాసం నుంచి కూడా వెళ్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ గుంటూరుకి వచ్చిన తర్వాత గుంటూరు ఏటుకూరు హైవే వద్ద సింగయ్య మృతి చెందాడు. ఆ సింగయ్య మృతి మాత్రం అక్కడ పెద్ద ఎత్తున కూడా YCP కి సంబంధించినటువంటి కార్యకర్తలు వచ్చినటువంటి నేపథ్యంలో జగన్ అయితే మాత్రం వాళ్ళందరినీ కూడా అభివాదం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనపడింది. ఆ తర్వాత ఒక్కసారిగా కూడా పెద్ద ఎత్తున అక్కడికి వచ్చినటువంటి అభిమానులు, ఆ అభిమానులతో పాటుగా కూడా సింగయ్య అనే అభిమాని కూడా అక్కడికి రావటం, సింగయ్య జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఆయన వాహనం దగ్గరికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆయన కింద పడిపోవడం, ఆ కింద పడిపోయినా అది గమనించకుండా కూడా ఆయన మీదకి ఆ కారుని
వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా అక్కడ మనిషి పడిపోయినట్టుగా కూడా కనపడుతున్నప్పటికీ కూడా అక్కడ
మనిషి పడిపోయినట్లుగా కూడా కనపడుతున్నప్పటికీ కూడా అక్కడ డ్రైవర్కి చెప్పినా కూడా అతను వినలేదని చెప్పి పక్కన ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇది గమనించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం అక్కడ వచ్చినటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం ఆయన అభి అభివాదం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా కూడా కనపడింది. ప్రధానంగా ఈ వీడియో నాలుగు రోజుల తర్వాత విడుదలవటం పట్ల ఇక్కడ ఉన్నటువంటి TDP కి సంబంధించినటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే మాత్రం కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. కావాలని ఈ విధంగా కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన వ్యక్తిత్వ హననం చేసే విధంగా కూడా ఈ ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని చెప్పి ఆయన అయితే కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆ రోజే అంటే పద్దెనిమిదో తేదీన ఎప్పుడైతే సింగయ్య వాహనం కింద పడి పడి మృతి చెందాడో ఆ రోజు సాయంత్రమే ఇక్కడ ఉన్నటువంటి ఐజీ అదేవిధంగా కూడా ఎస్పీ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఎస్పీ సతీష్ కుమార్ కూడా ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. పాల్గొని ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాహన శ్రేణిలో ఒక వాహనం ఢీకొట్టింది అని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి వాహనం అని అయితే చెప్పలేదు. కావాలని ఈ రోజైతే మాత్రం ఒక వీడియో విడుదల చేయించి ఈ విధంగా ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఈ అంబటి రాంబాబు అయితే చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా ఆ వీడియో కనుక చూసుకున్నట్లయితే మాత్రం వీడియోకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వాహనమే ఖచ్చితంగా కూడా ఢీకొట్టినట్టుగా కూడా కనపడుతూ ఉంది. అదేవిధంగా కూడా ఆ కింద పడినటువంటి సింగయ్యకి సంబంధించి ఆయన గొంతు మీదుగా కూడా కారు టైర్ ఎక్కినట్లుగా కూడా కనపడుతున్నటువంటి ఈ వీడియో వీడియోలో కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఇక YCP కి సంబంధించినటువంటి నాయకులైతే మాత్రం దీని మీద కొంత అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. నాలుగు రోజుల నుంచి కూడా ఈ వీడియో విడుదల చేయకుండా ఈ రోజే ఎందుకు విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా కూడా ఆ వ్యక్తిత్వ హననం చేసే విధంగా కూడా ఆల్రెడీ మాకు మా పార్టీకి సంబంధించినటువంటి సింగయ్య అనేటువంటి కార్యకర్త ఈ విధంగా మృతి చెందడంతో కేడర్ మొత్తం కూడా బాధపడుతున్నటువంటి నేపథ్యం, ఆయనకి ఏదో పార్టీ తరఫున కొంత సహాయం అయితే అందించాం కానీ ఆ బాధ మమ్మల్ని వెంటాడుతుందని అంబటి రాంబాబు అయితే చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ ఈ విధంగా కూడా తమని వ్యక్తిత్వ హననం, ముఖ్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేసే విధంగా కూడా ఇక్కడ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం, అదేవిధంగా కూడా కొన్ని ఛానల్స్లో జరుగుతున్న ప్రచారాన్ని అయితే ఆయన తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి కనపడింది. ఈ ఇదే విధంగా కనుక కొనసాగినట్లయితే మాత్రం భవిష్యత్తు వేరే విధంగా ఉంటుంది. ముఖ్యంగా కూడా పోలీసులు కూడా ఒక ఒక స్టాండ్స్ అనేది లేకుండా తమ మీద అనేక విధాలుగా కూడా ఇబ్బందులు పెడుతూ కేసులు పెట్టేటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాగే కనుక కొనసాగినట్లయితే మాత్రం భవిష్యత్తులో మాత్రం తప్పనిసరిగా కూడా వాళ్ళకి తగిన విధంగా కూడా ఆన్సర్ చేయాలి, చట్ట ప్రకారం ఆన్సర్ చేస్తామని తెలియజేశాడు. ఈ వీడియో అయితే మాత్రం ఈరోజు ఉదయం విడుదలైనటువంటి నేపథ్యంలో అప్పటి నుంచి కూడా చాలా సెన్సేషన్గా మారింది. నిన్నటి వరకు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్కి సంబంధించి ఒక వాహనం ఢీకొట్టడం మూలానే సింగయ్య మృతి చెందినట్లుగా కూడా కన చెప్పడం జరిగింది. కానీ ఈ రోజైతే మాత్రం ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాహనము అది ఆయన అభిమానం చేస్తున్నటువంటి నిలబడి ఉన్నటువంటి సందర్భంలో ఆ కారు కింద సింగయ్య పట్టడం, సింగయ్య తల గొంతు మీద నుంచి వెళుతూ వెళ్ళినటువంటి పరిస్థితి, దాన్ని పట్టించుకోకుండా కూడా YCP కి సంబంధించిన నేతలైతే మాత్రం పట్టించుకోలేదని చెప్పి సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి.
వెళ్ళినటువంటి పరిస్థితి, దాన్ని పట్టించుకో
అతన్ని పక్కకి తీసివేసి, గాయాలతో పడినటువంటి అతన్ని పక్కకి తీసేసి పక్కన ఉన్నటువంటి ఈ రోడ్డు పక్కన పడేసినటువంటి నేపథ్యంలో ఆయన్ని పోలీసులే కాపాడి తీసుకెళ్ళినప్పటికీ కూడా అప్పటికే కాలాతీతం అయిపోయింది. అతనికి మృత్యుతో పోరా పోరాడి చనిపోయినట్లుగా కూడా ఆ తర్వాత పోలీసులు అయితే చెప్పినటువంటి పరిస్థితి. ఇది ఏది ఏమైనప్పటికీ కూడా ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఈ వీడియో ఎప్పుడైతే విడుదలైందో విడుదలైన దగ్గర నుంచి కూడా ఒక పక్కన YCP, మరో పక్కన TDP కి సంబంధించి మాత్రం ఒకరిపై ఒకరు మాత్రం బాహాబాహిగా వీళ్ళైతే మాత్రం ఒకళ్ళ మీద ఒకళ్ళు అయితే మాత్రం ఈ విధంగా కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతున్నటువంటి నేపథ్యం. YCP కి సంబంధించిన నేతలు అయితే మాత్రం ఈ వీడియోని కావాలని సృష్టించారు, ఫేక్ అని వాళ్ళు అంటూ ఉండంటే TDP కి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అయితే మాత్రం ఖచ్చితంగా కూడా ఆ వాహనం కింద పడే పడిన దృశ్యం, అదేవిధంగా కూడా ఆ వాహనం మీద జగన్మోహన్ రెడ్డి ఈ అభివాదం చేస్తున్నటువంటి ఈ పరిస్థితి కూడా కనపడుతున్న నేపథ్యంలో ఇది ఎలా ఫేక్ అవుతుంది అని అయితే మాత్రం వాళ్ళు ప్రస్తుతున్న ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనపడింది.
Right Ravikrishna.
ఏదేమైనప్పటికీ ఈ ఈ ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఏపీ రాజకీయాలు మాత్రం చాలా ఒక.